ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాయా రావణుడి సాంగత్యములోనికి వచ్చి మీరు తప్పిపోయారు. పవిత్రమైన మొక్కలు అపవిత్రముగా అయిపోయాయి. ఇప్పుడిక మళ్ళీ పవిత్రముగా అవ్వండి. పిల్లలైన మీరు సతోప్రధానముగా ఉండేవారు. ఇప్పుడు రావణుడి సంతానులుగా అయ్యి పూర్తిగా దిగజారిపోయారు. తండ్రి వచ్చి మరలా స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. మాయా రావణుడి సాంగత్యముతో మీపై పొగమంచు ఏర్పడింది. దానితో మీరు రచయిత మరియు రచనలను పూర్తిగా మర్చిపోయారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, నేను మిమ్మల్ని ఉన్నతముగా తయారు చేశాను. స్వర్గ రాజ్యభాగ్యమును ఇచ్చాను. మీరు మాయా పొగమంచుకు వశమై నన్నే నిందిస్తున్నారు. రావణుడి సాంగత్యములోనికి వచ్చి మీరు అన్నింటినీ పోగొట్టుకున్నారు. పిల్లల ఈ పరిస్థితిని చూసినప్పుడు బాబాకు ఆశ్చర్యమనిపిస్తుంది. ఈ రావణ రాజ్యములో దుఃఖమే ఉంది. మీరు తండ్రి కొరకు భ్రమించారు, అంధశ్రద్ధతో వెతుకుతూ వచ్చారు. కానీ శివబాబా సర్వోన్నతమైన తండ్రి, పరంధామ నివాసి. వారు రాయి రప్పలలో లేనేలేరు. మీరు అర్ధకల్పము పరమాత్ముని కొరకు భ్రమిస్తూ భ్రమిస్తూ అలసిపోయారు. అజ్ఞానము కారణంగానే మీరు రావణ రాజ్యములో దుఃఖాన్ని పొందుతారు. పిల్లలైన మీరే ఒక్కొక్క మెట్టు దిగుతూ దిగుతూ రావణుని సంకెళ్లలో చిక్కుకొని పోయారు. ఇక్కడ అపారమైన దుఃఖాలు ఉన్నాయి. సృష్టి ప్రారంభంలో మీరు అపారమైన సుఖాన్ని పొందారు.
శివబాబా మీకు మొత్తం విశ్వరాజ్యమును ఇస్తున్నారు. మీరిప్పుడు శుద్ధమైన కర్మలనే చేయండి. నేడు సృష్టి రోజురోజుకు క్రిందికి దిగజారుతూనే ఉంది. మనుషులందరి సంస్కారాలు రోజురోజుకు అశుద్ధముగా అవుతూ ఉన్నాయి. కావున పిల్లలైన మీరు తండ్రి స్మృతి ద్వారా పవిత్రమైన మొక్కలుగా తయారు కావాలి. తమో ప్రధానుల నుండి సతోప్రధానులుగా కావాలంటే ఒక్క తండ్రి స్మృతి తప్పనిసరి. బాబా చెప్తున్నారు, హే భారతవాసుల్లారా, మీకు నేను రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను. దేవతలైన మీరు స్వర్గములో ఉండేవారు. జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మీరే రావణరాజ్యములోనికి వచ్చారు. ఇదంతా డ్రామాలో లిఖించబడిన పాత్ర. ఇప్పుడు మీరే మళ్ళీ పురుషార్థమును చేసి తండ్రి నుండి స్వర్గరాజ్య వారసత్వాన్ని పొందుకోవాలి. మీరు సేవాధారి పిల్లలు. ఐదు వేల సంవత్సరముల క్రితము వలె మరలా స్వర్గ రాజధానిని స్థాపన చేయాలి. సతోప్రధానముగా కావాలి. ఇప్పుడు ఈ సృష్టి ఖచ్చితముగా పాతబడిపోయింది. దీనిని కొత్తగా తయారు చెయ్యటానికి తండ్రి తప్పకుండా రావలసిందే. వారు ప్రజాపిత బ్రహ్మ రథము ద్వారా అందరినీ చదివిస్తారు. ఈ జ్ఞానము ద్వారా మీరు ఇతరులను కూడా తమ సమానముగా తయారు చేయాలి. కామము, క్రోధము అనేవి అతిపెద్ద భూతాలు. పురుషార్థము ద్వారా మీరు వీటిని తొలగించాలి. మీరిప్పుడు ఈశ్వరుని వద్ద కూర్చున్నారు. వికారాల నుండి ముక్తులయ్యేందుకు తండ్రి వద్ద ప్రతిజ్ఞను చేయాలి. ఈ వికారాలే మిమ్మల్ని క్రిందికి దిగజారుస్తూ వచ్చాయి. మీరు అందరికన్నా ఉన్నతముగా ఉండేవారు. ఈ వికారాలనే ఐదు భూతాలు మిమ్మల్ని క్రింద పడవేస్తాయి. మీరు వికారాలను తొలగించుకొని వేశ్యాలయము నుండి శివాలయమునకు వెళ్లే పురుషార్థమును చేయాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితే అంతిమ మతిని బట్టి మంచి గతి ఏర్పడుతుంది మరియు మీరు ఇంటికి చేరుకుంటారు. శివబాబా తప్ప ఇంకెవ్వరూ ఇంటికి దారిని తెలియచేయలేరు.
మీరు గృహస్థములోనే ఉంటూ నేను సత్యమైన బ్రాహ్మణుడును అని భావించాలి. బ్రాహ్మణులైన మీ పిలక చాలా చిన్నది మరియు ఉన్నతమైనది. గృహస్థములో ఉంటూ శరీర నిర్వహణ కొరకు వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా కేవలము ఒక్క తండ్రినే స్మృతి చేయండి. గృహస్థ ఆశ్రమము పరంపరగా కొనసాగుతూ వస్తున్నది. కావున మీరు గృహస్థములో ఉంటూ పవిత్రముగా అయ్యి చూపించాలి. మీరు పవిత్రతా శక్తితోనే సత్యయుగములో సృష్టిని తయారు చేస్తారు. దాని పేరే సంపూర్ణ నిర్వీకారి ప్రపంచము. అక్కడ వికారాల ద్వారా జన్మ జరుగదు. రావణరాజ్యమే అసలు ఉండదు. దాని పేరే రామరాజ్యము. శివబాబా అందర్నీ సతోప్రధానంగా తయారు చేసి జీవన నావను తీరానికి చేర్చడానికే వచ్చారు. శివాలయములోనికి వెళ్లేందుకు పంచవికారాలను తొలగించాలి. వేశ్యాలయము నుండి మీ మనస్సును తప్పించుకుంటూ ఉండాలి. శూద్రుల సాంగత్యము నుండి తప్పుకోవాలి. ఏదైతే గతించిందో దానిని డ్రామాగా భావిస్తూ ఏమీ ఆలోచించకూడదు. ఎప్పుడు అహంకారములోనికి రాకూడదు. ఎప్పుడైనా శిక్షణ లభిస్తే అలజడి అయిపోకూడదు. వరదానము సంతోషపు ఖజానాతో సంపన్నముగా అయ్యి దుఃఖిత ఆత్మలకు సంతోషమును దానము చేసే పుణ్యాత్మాభవ. స్లోగన్: అనుభవి ఆత్మలు ఎప్పుడూ ఏ విషయములోనూ మోసపోరు. వారు సదా విజయులుగా ఉంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.